మహాత్మా జ్యోతిరావు పూలే 130వ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన రామాయంపేట సీఐ నాగార్జున గౌడ్, ఎస్ఐ రాజేష్, మెదక్ జిల్లా సావిత్రిబాయి పూలే సంఘం మెదక్ జిల్లా అధ్యక్షురాలు పోచమ్మల అశ్విని శ్రీనివాస్ మరియు దళిత సంఘాల నాయకులు ఘన నివాళులు అర్పించారు. రామాయంపేటలో ఈ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాల వద్ద పుష్పమాలలు సమర్పించి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రామాయంపేట సీఐ నాగార్జున గౌడ్ మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేసిన మొట్టమొదటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు ఫులే అని, వారి కృషి ఫలితంగా నేడు అన్ని వర్గాల వారు సమన్యాయం పొందుతున్నారని, ఈ సందర్భంగా ఆ మహనీయులకి నివాళులు అర్పించడం మన కర్తవ్యం అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట సీఐ నాగార్జున గౌడ్, ఎస్ఐ రాజేష్, సావిత్రిబాయి ఫులే మెదక్ జిల్లా అధ్యక్షురాలు పోచమ్మల అశ్విని శ్రీనివాస్, దళిత సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మానవాళి బ్రతుకుతున్నది అంటే ప్రతి ఒక్కరు కూడా పలు రకాల సంఘాలతోని బతకడం జరుగుతున్నది. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి అత్యున్నతమైన స్థాయి భారతదేశ రాష్ట్రపతి వరకు కూడా సంఘాలు లేనిది ఈరోజు ఎక్కడ జరుగుతలేదు. కానీ సంఘాలు ఎక్కడ నిర్మాణం జరిగినాయి, ఎవరు స్టార్ట్ చేసిర్రు అంటే మహాత్మా జ్యోతిబా పూలే కన్నా ముందు ఈ సంఘాలు లేవు. మహాత్మా జ్యోతిబా పూలేనే ఒక సందర్భంలో సంఘాలను ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి. అంటే తను ముందు ముందు ఒక వందల సంవత్సరాల ముందు ముందు ఏవైతే ఉపయోగపడతాయో తను అప్పుడే ఆలోచించి అటువంటి సంఘాలను రూపొందించినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా పూలే. ఆయన ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్తూ ఆయన దారిలో మనం అందరం నడవాలని ఈ సందర్భంగా అందరికి తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం. జై పూలే, జై పూలే. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై పూలే. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అందరికీ నా నమస్కారాలు. కులాల వారుగా అణిచివేతలకు గురైన మనలాంటి బడుగు బలహీన వర్గాలకి మన లోపల ఒక ధైర్యాన్ని, ఒక ఆశయాన్ని పెంచి ఈరోజు ఈ స్థాయిలో మనం అందరం ఉంటున్నామంటే వాళ్ళ ధైర్యమే మనకు. వాళ్ళ ధైర్యాన్ని మనం ఒక ఆయుధంగా మార్చుకోవాలి. వాళ్ళ ఆశయాలను మనం నెరవేర్చాలి. తను పిల్లలను కంటుంటే మన ప్రజలపైన స్వార్థం పెరుగుతుందేమో అని తను పిల్లలను కనకుండా ఒక బ్రాహ్మణ వితంతువుకి పుట్టిన ఒక బాబుని దత్తత తీసుకొని ఎంతో మందికి సేవలు చేశాడు. ఆ బాబుని చదివిపించి కూడా ఒక డాక్టర్ని చేసి తన ద్వారా కూడా ఎంతో మంది పేదలకు సేవలు అందించాడు. అలాంటి మహనీయులని మనం మర్చిపోకూడదు. మర్చిపోకుండా వాళ్ళ ఆశయాలని మనం గుర్తుపెట్టుకొని వాళ్ళు ఏమైతే కోరుకున్నారో అలాంటి కోరికలు మనం నెరవేర్చాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల వాళ్ళని ఏదో జయంతిలో వర్ధంతిలో చేసినంత మాత్రాన కాకుండా వాళ్ళ ఆశయాలను మనం గుర్తుపెట్టుకొని వాళ్ళ కళను నెరవేర్చాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి మనము అవన్నీ చేయాలని కోరుకుంటున్నాను. ఈ టైం ఈ సభకి నాకు వచ్చిన వీళ్ళందరికీ ధన్యవాదాలు.
బయట తీసుకుంటా అన్న. తీసుకో, బయట తీసుకుంటా నేను.
ఖద్దరు బట్టలు వేపిస్తున్నా సార్. సంపత్ సార్, ఖద్దరు బట్టలు వేపిస్తున్నా.
పక్కన జరగాల.
అంటరాని వారి అని చెప్పేసి ఒకప్పుడు ఉన్నటువంటి అంటరానితనం గురించి మరియు వెనుకబడిన తరగతుల గురించి, వెనుకబడిన ప్రజల గురించి అహర్నిశలు కృషి చేసినటువంటి మరియు మొట్టమొదటి వ్యక్తి అయినటువంటి మన జ్యోతిరావు పూలే గారు. ఆయన యొక్క ఆశయాలు అనేటివి చాలా గొప్పవి. ఆయన ఆశయాల వల్లనే, ఆయన సంస్కరణల వల్లనే, ఆయన యొక్క కార్యక్రమాల వల్లనే ఈరోజు ఎన్నో సంస్కరణలు చేయబడ్డాయని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా గతంలో సేవలు అందించిన వారిని, గతంలో మనం ఈ స్థితిలో ఉండడానికి కారకులైన అందరినీ కూడా మర్చిపోవడం జరుగుతూ ఉంది. వారందరినీ మర్చిపోవాల్సిన అవసరం లేదు. వారందరినీ గుర్తుంచుకొని వారి యొక్క ఆశయాలను, ఏవైతే ఆశయాలు వారు అనుకున్నారో అటు ఆశయాల కోసము ప్రతి ఒక్కరూ తమ వంతు కృషిని చేయాలని చెప్పేసి, అదేవిధంగా వారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ మనిషి లేకపోయినప్పటికీ కూడా అతని గొప్పతనం ఎల్లప్పుడూ ఉంటుంది. మనిషి మరణించినా అతని యొక్క సేవలు అనేటివి గుర్తించబడతాయి. ఆ సేవలే అతన్ని ఎప్పటికి కూడా ఎల్లకాలం బ్రతికుండే విధంగా చేస్తాయి. కాబట్టి ఆయన ఆశయాలు ఇప్పటికీ ఉన్నాయి. ఆ ఆశయాలు మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ ఆశయాల కొనసాగింపులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఆయనకు మా యొక్క నివాళులు అర్పిస్తా ఉన్నాం.
జోహార్.